అవు మిత్ర, నువ్వు మంచి ఫ్రెండ్వే అనుకున్నాను, కానీ ఇంత మంచి యాక్టర్ అని అస్సలు తెలీదు అని చెప్పి వచ్చిన మిత్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక ఆ మాట అనేసరికి అక్కడ ఫ్యామిలీ మెంబర్స్కి ఏం అర్థం కాదు, ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక వచ్చిన ఫ్రెండ్స్లో ఒక అతను ఇలా అంటూ ఉంటాడు, అసలు ఏమి జరగనట్టు ఇంత హ్యాపీగా ఎలా సెలబ్రేట్ చేసుకుంటూ ఎలా ఉన్నావు మిత్ర అని చెప్పి ఒక అతను అంటాడు. అంతేలే, నువ్వు మనీషాని కాదని లక్ష్మిని పెళ్లి చేసుకున్నావు కదా, నీకు మనీషా బాధ కన్నా లక్ష్మి సంతోషమే ఇంపార్టెంట్ అంతేగా అని చెప్పి అంటూ ఉంటారు. జయదేవ్ కోపంతోని ఏంటమ్మా పిలువని ఫంక్షన్కి వచ్చి ఏదేదో ఇష్టానికి మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వచ్చిన వాళ్ళు అంటారు, అంకుల్ మేము మిత్ర ఫ్రెండ్స్ అంకుల్, నిన్న నైట్ పార్టీలో అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర మిత్ర ఏం చేశాడో మీకు తెలియక ఇలా మాట్లాడుతున్నట్టున్నారు అని చెప్పి అంటాడు. లక్ష్మి కవర్ చేయడానికి అంటే ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాము, ముందు ఫంక్షన్కి వచ్చారు కదా డిన్నర్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు వచ్చిన ఫ్రెండ్స్ అంటారు, అంటే మీరు మిత్ర గారు హ్యాపీగా ఉంటే చాలా లక్ష్మి గారు, మనీషా ఏమైపోయినా మీకు పర్లేదా అని చెప్పి అడుగుతారు. మేము డిన్నర్ కోసం రాలేదు మిత్ర, మనీషాకి ఏం న్యాయం చేస్తారని అడగడానికి వచ్చాము అని చెప్పి అనగానే ఇక వివేక్ అందుకొని అసలు మనీషాకి ఏం అన్యాయం జరిగిందని న్యాయం చేయడానికి అని చెప్పి అడుగుతాడు. జాను అంటుంది, మనీషాకి ఇక్కడ ఏమీ అన్యాయం జరగలేదు అని చెప్పి అనగానే వచ్చిన ఫ్రెండ్ కామంటుంది, ఇక్కడ కాదు గెస్ట్ హౌస్లో మనీషాకి అన్యాయం జరిగింది అనగానే గెస్ట్ హౌస్లో ఏం జరిగింది ఏంటి అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే అప్పుడు ఇక లక్ష్మి ఏం జరగలేదు పెద్దమ్మా, జాను పిల్లల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని చెప్పి అనగానే జాను పిల్లల్ని పక్కకు తీసుకెళ్తుంది. ఏం జరిగిందమ్మా, వీళ్ళేదో జరిగిందని చెప్తున్నారుగా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అంటే మిత్ర నువ్వేమీ చెప్పలేదా, మనీషా కనీసం నువ్వేనా చెప్పలేదా అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్లో కామంటుంది, అంతేలే మిత్ర చెప్పాలి, తనే చెప్పకుండా సైలెంట్గా ఉంటే పాపం మనీషా ఏం చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అసలు ఏమైందో చెప్పండి అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే అదంతా తర్వాత మాట్లాడుకుందాం పెద్దమ్మ అని చెప్పి లక్ష్మి అండి. ఇక వచ్చిన ఫ్రెండ్లో ఒక ఆమె ఇక అంజలి అంటుంది, అంటే సాటి ఆడదానికి అన్యాయం అయిపోయినా తన జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు లక్ష్మి గారు, తర్వాత మాట్లాడుకుందాం అంటారేంటి, మీకు రాలేదు కదా కష్టం అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. మిత్ర మనీషా జీవితంతో ఆడుకున్నాడు, తన జీవితాన్ని అన్యాయం చేశాడు అని చెప్పి అనగానే ఏంటి ఏం చేశాడు మిత్ర అని చెప్పి జయదేవ్ అడుగుతారు. నిన్న తాగిన మైకంలో మిత్ర మనీషా జీవితాన్ని నాశనం చేశాడు అంకుల్ అని చెప్పి ఫ్రెండ్స్ చెప్పేస్తారు. మనీషా ఏమో ఏడుస్తున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. అబద్ధం, ప్రాణం పోయినా మా అన్నయ్య ఇలాంటి పని చేయనే చేయడు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అబద్ధమో నిజమో మీ అన్నయ్యనే అడగండి అని చెప్పి ఫ్రెండ్స్ అంటారు. జయదేవ్ కూడా చెప్పరా, వాళ్ళు చెప్పేది నిజమా, నిజంగా నువ్వు తప్పు చేసావా మనీషా విషయంలో అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక రాజేశ్వరి కూడా చెప్పురా, నిప్పు లాంటి నువ్వు తప్పు చేసావంటే మేమైతే నమ్మం, చెప్పరా అని చెప్పి నోరు విప్పి చెప్పరా అని చెప్పి రాజేశ్వరి అందరూ అడుగుతూ ఉంటారు. చెప్పన్నయ్య నోరు విప్పి చెప్పు అని చెప్పి వివేక్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇక దేవయాని కూడా ఏం మిత్ర ఏం మాట్లాడట్లేదు సైలెంట్గా ఉన్నావు అంటే మనీషా విషయంలో నిజంగానే తప్పు చేసావా అని చెప్పి అడుగుతుంది. అసలు ఎంత తప్పు అయిపోయింది, అందుకేనా పొద్దునుంచి ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లో ఉంటూ ఉన్నావు, తప్పు చేసేసినట్టేగా మిత్ర అని చెప్పి అంటూ ఉంటుంది దేవి అని. అయినా మనీషా నువ్వేనా చెప్పొచ్చు కదా, అంతేలే గాయపడ్డ నువ్వెలా చెప్తావులే అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది మనీషాతోని. అసలు ఎంత గొప్ప మనసు మనీషా అనేది, అసలు మనసులో ఇంత బాధను పెట్టుకొని పెళ్లి రోజు ఫంక్షన్ జరగాలి అని చెప్పి మిత్రని ఒప్పించావా, అసలు నువ్వు మామూలు దానివి కాదు అని చెప్పి దేవి అని మనీషాని పొగుడుతున్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటుంది. అసలు పాపం అమాయకురాలు మనీషా జీవితం అన్యాయం చేసేసావు కదా మిత్ర, చేసిందంతా చేసి పైగా ఏమీ తెలియనట్టు నీ భార్య పిల్లలతోని చిందులు వేస్తున్నావుగా, అసలు నువ్వు మనిషివేనా మిత్ర అని చెప్పి దేవి అని నిలదీస్తూ ఉంటే ఆపండి చిన్నత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆయన మీ పెద్ద కొడుకు అనే విషయం మర్చిపోతున్నట్టున్నారు అని లక్ష్మి అంటూ ఉంటే అయితే మాత్రం తప్పు చేస్తే వెనకేసుకొస్తామా, చెప్పు మనీషా, మిత్ర నీతో తప్పు చేశాడా లేదా చెప్పు అని చెప్పి అంటూ ఉంటే మనీషా ఏడుస్తూ ఉంటుంది. ఆడపిల్లకి ఇంత అన్యాయం చేసి సంబరాలు చేసుకుంటున్నారే మీరు అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటే ఇక జయదేవ్ కోపంతోని ఏంట్రా ఇంత పెద్ద తప్పు చేసి సైలెంట్గా మౌనంగా ఉన్నావు, మామూలుగా ఎలా ఉన్నావు నిన్ను అని చెప్పి జయదేవ్ మిత్రని కొట్టబోతూ ఉంటే ఆగండి మావయ్య అని చెప్పి ఇక మిత్రని పక్కన ఆగుతుంది. ఆయన ఏమీ మాట్లాడకపోతే ఆయన తప్పు చేసినట్ట మావయ్య అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరి మరి వాడు మౌనంగా ఉన్నాడు కదమ్మా, నోరువే పెట్టలేదు అని చెప్పి అనగానే మౌనంగా ఉన్నంత మాత్రాన తప్పు చేసినట్టు కాదు పెద్దమ్మా అని లక్ష్మి అంటుంది. మీ అందరికీ ఈయన మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ భార్యగా నాకు ఆయన మీద నమ్మకం ఉంది. ధర్మేచ అర్ధేచ అని చెప్పి ఈయన నా మీద నా మెడలో తాళి కట్టారు, నా తాళి మీద నాకు నమ్మకం ఉంది, మిత్రగారు ఎప్పటికీ తప్పు చేసి ఉండరు, నేను నమ్ముతున్నాను అని చెప్పి అంటుంది లక్ష్మి. మాట మిత్రం చెప్పమనండి అని చెప్పి అంటూ ఉంటారు ఫ్రెండ్స్. అది అంతా మా పర్సనల్ మ్యాటర్, మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు, ముందు బయలుదేరండి ఇక్కడి నుంచి అని చెప్పి లక్ష్మి మిత్ర ఫ్రెండ్స్కి చెప్తుంది. రాజేశ్వరి అందుకొని విన్నారుగా, పోండి బయటికి అని చెప్పి ఫ్రెండ్స్ని తోస్తూ ఉంటే అది కదండి మాకు మిత్ర ఫ్రెండ్ అండి, మనీషా ఫ్రెండ్ అండి అనగానే ఫ్రెండ్స్ అయితే బయట చూసుకోండి పోండి అని చెప్పి ఇక రాజేశ్వరి వచ్చిన ఫ్రెండ్స్ని బయటికి తోసేస్తుంది. మిత్ర అక్కడ ఉండలేక పైకి వచ్చేస్తాడు. ఇక లక్ష్మి కూడా మిత్ర వెనకాలే వచ్చి ఏంటండి అక్కడ ఉండకుండా ఇలా వచ్చేసారు అనగానే అక్కడ ఉండి నా మొహం ఎలా చూపించమంటావు లక్ష్మి అని చెప్పి మిత్ర అడుగుతాడు. అప్పుడు లక్ష్మి అంటుంది తప్పు చేసిన వాళ్ళండి దాక్కోవాలి, మీకేం కర్మ అని చెప్పి అంటుంది లక్ష్మి. తప్పు చేశాను కదా లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది మీరు తప్పు చేశారని అనుకుంటున్నారు, తప్పు జరగలేదండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అని మీకు గుర్తులేదండి అని చెప్పి లక్ష్మి అంటే ఆ రెండింటికి పెద్ద తేడా లేదు, నేను తప్పు చేశానో లేక చేయలేదో నాకే తెలియట్లేదు, నాకు గుర్తులేదు అని చెప్పి మిత్ర అంటాడు. జరిగింది నాకు గుర్తులేదు, కానీ తప్పు జరిగిందని మనీష అంటుంది కదా, కానీ కనీసం మనీషాకనే తెలుసు కదా తప్పు జరిగిందా లేదనో అని చెప్పి మిత్ర అంటాడు. స్వార్థం కోసం మనీష ఏం చేస్తుందనేది నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను కనుక్కొని చెప్తాను అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు అంటే మనీష నన్ను మోసం చేస్తుందంటావా, పాపం మనీష చనిపోబోతూ ఉంటే నేను ఇంటికి తీసుకొచ్చా లక్ష్మి, అలాంటిది మనీష తప్పు కావాలని ఇదంతా చేస్తుందని నేను అనుకోను అని చెప్పి మిత్ర అంటాడు. నిజంగా చనిపోవాలి అని అనుకున్న వాళ్ళు వేరే వాళ్ళకి కాపాడే అవకాశం అయితే ఇవ్వరండి, అయినా ఇప్పుడు మీరు నాకు కొంచెం టైం ఇవ్వండి, ప్రజెంట్ మీరు మీ మీద మీకు నమ్మకం ఉంచండి సరేనా, నేను ఖచ్చితంగా మిమ్మల్ని కష్టం నుంచి బయటపడేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. మీరే తప్పు చేయలేదని నాకు నమ్మకం ఉంది, ముందు ఇదంతా వదిలేసేయండి, ఇప్పుడు ఏం జరగలేదు, మీరు రండి కిందకి రండి భోజనం చేద్దాము అనగానే ఇలా జరుగుతుందనే ఈ ఫంక్షన్ ఏది వద్దన్నాను, నన్ను వదిలేసే లక్ష్మి కాసేపు అని చెప్పి మిత్ర భోజనానికి రాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి డ్రెస్ మార్చుకొని కిందకు వచ్చి ఇక ప్లేట్లో భోజనం తీసుకెళ్తూ ఉంటుంది మిత్రకి. ఇక ప్లేట్లో అన్నం అదంతా పెట్టుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి వివేక్, జాను, ఇటు జయదేవ్, రాజేశ్వరి వస్తారు. ఉదయమే నీకు ఇంత పెద్ద విషయం తెలిస్తే మాకెందుకమ్మా చెప్పలేదు అని జయదేవ్ అడుగుతారు లక్ష్మిని. అబద్ధమైన విషయాన్ని చెప్పాలనిపించలేదు మావయ్య అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరి అంటుంది, అబద్ధం ఏంటమ్మా అబద్ధం, ఇంత పెద్ద విషయం జరిగితే అని చెప్పి అడుగుతుంది. మనీషా ఏమో ఏడుస్తూ నించింది, నీ భర్త ఏమో మౌనంగా ఉన్నాడు అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే, నా భర్త మౌనంగా ఉన్నాడు, ఆయన తప్పు చేసినట్టు కాదు, ఆ మనీషా ఏడుస్తుంది కానీ అది మామూలుది కాదు అని చెప్పి అంటుంది లక్ష్మి. తప్పు మిత్ర చేయకపోతే చేయలేదు అని మిత్ర చెప్పాలి కదమ్మా, అలా మౌనంగా ఉంటే ఏంటి అర్థం అని చెప్పి జయదేవ్ అంటారు. మిత్ర మౌనంగా ఉన్నారు అంటే ఆ మనీషా ట్రాప్ చేసింది మావయ్య అని లక్ష్మి అంటుంది. మనీషా కూల్ డ్రింక్లో మత్తుమందు కల్పించి మిత్ర చేత తాగించింది, అందుకే ఆయనకి ఏమీ గుర్తులేదు. ఇక మెలకు వచ్చేసరికి మనీషా ఏమో ఈ నాటకం మొదలే చేసింది. ఇక ఆయన మంచితనంతో నిజంగా నేను తప్పు చేశాను అని చెప్పి ఆయన నమ్ముతున్నారు. వివేక్ అంటాడు, అసలు అన్నయ్య తప్పు చేసే ఛాన్సే లేదు వదిన, నువ్వు దూరం అయ్యాక అన్నయ్య రోజు తాగుతున్నాడు కానీ ఎప్పుడు కూడా అన్నయ్య ఎవరితో మిస్బిహేవ్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఆ నమ్మకంతోనే చెప్తున్నాను వివేక్, మీ అన్నయ్య తప్పు చేయలేదని చెప్తున్నాను అని అంటుంది లక్ష్మి. జయదేవ్ అంటారు, ఒకప్పుడు మనీషాని ప్రేమించాడు కదా, ఆ ప్రేమతో ఏమైనా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మామయ్య ఆపండి, నేను మిత్రగారి భార్యగా చెప్తున్నాను, ఆయన అలాంటి పని ఎప్పటికీ చేయరు, మీరు కూడా మీ పెంపకాన్ని మీరు మనసులో పెట్టుకొని నమ్మండి, మిత్రగారు ఎప్పుడు తప్పు చేయరు అని చెప్పి అంటూ ఉంటే ఇక జాను కూడా అంటుంది, అవును బావగారు ఇప్పుడు ప్రజెంట్ అక్కని మాత్రమే ప్రేమిస్తున్నాడు అని చెప్పి అనగానే ఇక లక్ష్మి కూడా అంటుంది, మిత్ర గారికి ఇటు మనీషాకి ఉన్న ప్రేమ ఎప్పుడో ముగిసిపోయింది, నన్నే ప్రేమిస్తున్నారు మిత్రగారు, ఇప్పుడు ఈరోజు నాకు ఆయన ప్రేమను కూడా చెప్పాలనుకున్నారు, అలాంటి మిత్రగారు తప్పే చేయరు మావయ్య అని చెప్పి అంటుంది లక్ష్మి. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, జాను అందరికీ భోజనం పెట్టించాయి అని చెప్పేసి ఇక లక్ష్మి భోజనం తీసుకెళ్తుంది మిత్ర కోసం. ఆ తర్వాత ఇక జయదేవ్ అంటారు, అసలు ఇలా జరుగుతుందనే దీక్షితులు గారు ఎప్పుడో ఊహించి మిత్రని బయటికి వెళ్ళొద్దన్నారు, కానీ ఇప్పుడేమో ఇలా జరిగింది అని చెప్పి అనగానే ఇటు వివేక్ అంటాడు, కావాలని మనీషా ఇదంతా ట్రాప్ చేసినట్టుంది, అన్నయ్య ఎలాగైనా తప్పు జరిగింది అంటే పెళ్లి చేసుకుంటాడు, తాళి కడతాడని ఇదంతా ప్లాన్ చేసినట్టుంది అనగానే ఇక రాజేశ్వరి, మీరేం కంగారు పడకండి, లక్ష్మి మీద నమ్మకం పెట్టండి, భర్త కోసం భర్త రెస్పెక్ట్ కోసం ఖచ్చితంగా మిత్రని ఈ ఊబి నుంచి బయటికి లాగుతుంది అని చెప్పి రాజేశ్వరి అంటుంది. మరోపక్క మనీషా దేవయాని రూమ్లో ఉండి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు మామూలు మేధావి కావు, అసలు మీ ఫ్రెండ్స్ని పిలిపించి మిత్ర నోరు మూయించావు, భలే ప్లాన్ చేసావు అనగానే, అవునంటీ పొద్దున ఈ విషయం తెలుసుంటే జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే మీ ద్వారా తెలిసేది, ఇప్పుడు మొత్తం అందరికీ తెలిసింది, ఇక మిత్రకి వేరే చాయిసే లేదు, నా మెళ్ళో తాళి కట్టడం తప్ప అని చెప్పి అనగానే, ఇక త్వరగా మిత్రని పెళ్లి చేసుకొని హనీమూన్కి అమెరికానే వెళ్ళిపో అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అదే జరగబోతుందంటీ, నేను మిత్రతో అమెరికాకి, ఇక పిల్లలతో మనీషా అదే లక్ష్మి హౌస్ బయటికి అని చెప్పి అంటూ ఉంటే, అవును మనీషా ఎవరు వస్తున్నట్టున్నారు త్వరగా పడుకో అని చెప్పి ఇక దుప్పటి కప్పుకొని మనీషా పడుకుంటూ ఉంటే ఇక లక్ష్మి వస్తుందనమాట. అత్తయ్య గారు కింద వివేక్ జానులు వెయిట్ చేస్తున్నారు, వెళ్ళండి భోజనం చేయండి అనగానే దేవి అని అంటుంది, నేను వెళ్తే ఎలా లక్ష్మి, పాపం మనీషా పాపం చాలా బాధగా అలా పడుకుని ఉంది కదా, ఒంటరైపోతుంది అనగానే వెళ్ళమని చెప్తున్నాను కదా అత్తయ్య గారు, వెళ్ళండి నేను చూసుకుంటాను అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పి ఇక దేవయాని వెళ్ళిపోతుంది. దేవయాని వెళ్ళగానే ఇక బెడ్ దగ్గరికి వస్తుందన్నమాట లక్ష్మి. చేసిన యాక్టింగ్ చాలు కానీ లేచి కూర్చో అనగానే ఏంటి అని చెప్పి అంటుంది మనీషా. కొంచెం మంచం దిగి నించుంటావా అనగానే మనీషా లేచి నించోగానే చంప మీద ఒక్కటి కొడుతుంది. నన్నే కొడతావా అని చెప్పి మనీషా అనగానే నిన్ను అసలు చంపడం కాదు, చంప మీద కొట్టడం కాదు, చంపాలనిపిస్తుంది, ఆడదాన్ని కదా అని చెప్పి ఊరుకుంటున్నాను. అసలు నిజంగా నువ్వు ఆయన ఫ్రెండ్వేనా? ఎంత ఇదిగా మోసం చేశావు, అసలు ఏం ఫ్రెండ్షిప్ నీది, ఏం లవ్ నీది? అసలు అందరికీ ఈ విషయం చెప్పావు, జరగని తప్పుని జరిగిందంతగా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ తెలిసి ఫ్యామిలీకి బయట వాళ్ళకి అందరికీ తెలిసేలా చేసి మిత్రగారి తల దించుకునేలా చేసావు, ఏం మనిషి నువ్వు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, నేను తల దించుకొని తాళి కట్టించుకోవాలి అనుకున్నాను, అప్పుడు మిత్ర కూడా తల దించాల్సిందేగా లక్ష్మి అని చెప్పి అనగానే నోర్ ముయ్ అని చెప్పి అంటుంది లక్ష్మి. అయినా మిత్ర తప్పు చేయలేదు అని నేను చెప్తేనేగా లక్ష్మి నీకు తెలిసింది అని మనీష అంటూ ఉంటే నువ్వు చెప్పినా చెప్పకపోయినా నాకు మిత్రగారి గురించి తెలుసు, ఆయన ఖచ్చితంగా నీ మెడలో తాళి కట్టరు, ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు అని అంటుంది లక్ష్మి. నేను ప్రూవ్ చేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటే ఛాన్సే లేదు లక్ష్మి, నీ దగ్గర ఒక్క ప్రూఫ్ కూడా లేదు అని చెప్పి అనగానే నేను చేస్తాను చూస్తావుగా అని చెప్పి అంటుంది లక్ష్మి. ఎంత తెలివైన వాడైనా చిన్న క్లూ వదిలిపెడతాడు, నేను ఆ క్లూతోని ఖచ్చితంగా మొత్తం నువ్వు చేసిన ప్లాన్ అంతా బయట పెడతాను అనగానే నేను చాలా పక్కాగా ప్లాన్ చేసా లక్ష్మి, నువ్వు నన్ను బయటికి లాగలేవు అని చెప్పి అంటుంది మనీషా. నువ్వు ఎవరి ముందైతే మిత్రగారి పరువు తీసావో వాళ్ళ ముందు నేను నిజం నిరూపించి మిత్రగారి చేతే నీ మెడ పట్టుకొని బయటికి గెంటిస్తాను చూడు అని అంటుంది లక్ష్మి. అంతా నువ్వు చేసేలోపే మా పెళ్లి జరిగిపోతుందేమో అని లక్ష్మి మనీషా అంటూ ఉంటే పెళ్లి జరగడం మాట పక్కనుంచు, నువ్వు జైలుకి వెళ్తావేమో, ఇక నీ ఆట అయిపోయింది మనీషా, ఇక నా ఆట మొదలవుతుంది చూస్తుండు అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్తుంది. లక్ష్మి వెళ్ళగానే ఇక మనీషా అరుచుతూ ఇలా అంటుంది, ఏంటే నీ కాన్ఫిడెన్స్, మిత్ర తప్పు చేయలేదని ఎలాగే ప్రూవ్ చేస్తావు, నేను చూస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే వివేక్ వెళ్తాడనమాట. ఎక్కడైతే రిసార్ట్లో ఈ మనీషా ఇదంతా గెస్ట్ హౌస్ దగ్గర ప్లాన్ చేసిందో, మిత్రని ట్రాప్ చేసిందో అక్కడికి వివేక్ వెళ్ళి ఇక అతని దగ్గరని అడుగుతాడనమాట అక్కడ ఉన్న వాళ్ళని, ఇక్కడ 2 days back function జరిగింది, దాని ఫుటేజ్ అంతా కావాలి అనగానే మేనేజ్మెంట్ ఒప్పుకోదండి అని చెప్పి అనగానే నువ్వు ఒప్పుకుంటే చాలు అని చెప్పి డబ్బులు ఇస్తాడు. సరే అండి ఫుటేజ్ ఇస్తాను అని చెప్పి అనగానే ఫుటేజ్ అంతా కూడా ఈ పెన్ డ్రైవ్లో కాపీ చేయి అని చెప్పి వివేక్ పెన్ డ్రైవ్ ఇస్తాడు. ఇక అతను కాపీ చేస్తూ ఉంటాడు. సో ఇంతే అండి కమింగ్ ఎపిసోడ్లో జరగబోయేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.